Hi, hello guys, welcome to our channel. Friends, మేమైతే మా అక్క వాళ్ళ గృహప్రవేశానికి అయితే వెళ్ళాము. నైట్ ఆ ఇంటి ముందు అయితే తోరణాలు అయితే కట్టాలి కదా, అందుకనే మేమైతే నైట్ చూడండి మా అక్క వాళ్ళతో కలిసి ఇగో తోరణాలు అయితే కడుతున్నాము పువ్వులతోని. చూడండి, మా అక్క వాళ్ళు అగో చూడండి, వాళ్ళు దారంతో నేనైతే పువ్వులు అందిస్తా అంటే వాళ్ళైతే కడుతున్నారు. ఎవరి పనులు వాళ్ళే చేస్తున్నారు అన్నట్టు. బయట వాళ్ళు చేసే వాళ్ళు బయట పని చేసే వాళ్ళు బయట పని చేస్తున్నారు. మేమైతే ఇలా సింపుల్గా ఇదైతే చేస్తున్నాము పని. చూడండి, నేనైతే వాళ్ళకైతే పువ్వులు అందిస్తున్నాను. అందరమే మా ఆడపడుచు అన్నట్టు ఇక్కడ పువ్వులు కట్టేది మా ఆడపడుచు, మా అక్కయ్య. నేను చూడండి నవ్వుతున్నాను. మా పెద్ద అక్క అన్నట్టు, అంటే మా పెద్దక్క అంటే తోటి కోడలం అన్నట్టు. ఇంకో అక్క ఇగో ఈ అక్క అయితే చూడండి, అందరైతే బయటికి అయితే ఎలా కూర్చున్నారో చూడండి. వంట చేసే వాళ్ళు వంట చేస్తున్నారు. మా అత్తయ్య వంట చేసేది, మా అత్తయ్య వంట చేస్తుంది. ఇగో బయట చూడండి మా వాళ్ళు ఎలా కూర్చున్నారో, ఇష్టం వచ్చినట్టు కూర్చున్నారు కదా చూడండి. మా అక్క నేనైతే మా అత్తయ్య ఎత్తుకొని ఉంది. రెండు పిల్లలు అయితే ఏదేదో తింటున్నారు, అల్లరి చేస్తున్నారు. మళ్ళీ అయితే లోపలికి అయితే ఎంటర్ అవుతుంది. మళ్ళీ లోపలికి ఎంటర్ అయ్యి ఇగో చూడండి, మా పొట్టి అయితే పొట్టి ఫుల్ డ్యాన్స్ చేస్తుంది. మా పొట్టి చూడండి పువ్వులతోటి మాతోని ఆటలు ఆడుతుంది పువ్వులతో. ఇప్పుడైతే నేను గుచ్చుతామని నేనైతే పువ్వులతోటి నేను కడుతున్నాను. మా అక్క ఏమో ఇగో ఇలా చేస్తుంది. మా సోను అయితే పువ్వులతోటి ఆట ఆడుతున్నాడు ఊకే ఊకే. పువ్వులు కట్టడం మొత్తం కంప్లీట్ అయినాక నైట్ అయితే మేము పడుకున్నాము. నైట్ పడుకొని నైటే వచ్చిండు అన్నట్టు అయ్యగారు. నైటే వచ్చి ఏమేమి కావాలో అన్నీ మాకు చెప్పిండు. మేమైతే అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నాము. కొద్దిసేపు పడుకుందామని 2 గంటలకు ముహూర్తం వచ్చింది అన్నట్టు, అందుకనే కొద్దిసేపు పడుకుందామని అయితే మేమైతే తిని అందరం కలిసి పడుకున్నాము. పడుకొని లేచాక చూడండి, మాకంటే ముందే అయ్యగారు లేచిండు. లేచి మమ్మల్ని అందరినీ లేపిండు. లేపి ఇగో ఇట్లకైతే ఇలా ప్రిపేర్ చేసిండు చూడండి మా అక్క వాళ్ళందరూ. ఇగో నాకు తెలియదు అంతగానం, ఎప్పుడు ఫస్ట్ టైం నేనైతే ఇంట్లోకి వెళ్తా అంటే చూడడము. ఎంత బాగుందంటే అంత బాగుంది. అయ్యగారు బాగా అంటే బాగా మంచిగా చదివిండు. మొత్తం పూజలు అన్నీ మంచిగా చేసిండు. మాకైతే పూజ చేయాలంటే ఫస్ట్ అయితే ఆడబిడ్డ మా అన్నయ్య వాళ్ళైతే ఉండాలి కదా, అట్లా అని ఇగో మా ఆడబిడ్డ అన్నట్టు అక్క, మా అక్కను ఆడపడుచు, మా ఇంటి ఆడపడుచును మా అన్నయ్య ఇద్దరైతే ఫస్ట్ కూర్చున్నారు. అయ్యగారు రమ్మన్నాడు, అందుకైతే వాళ్ళైతే కూర్చున్నారు. వాళ్ళతోటే స్టార్ట్ అవుతుంది కదా ప్రోగ్రామ్, కాబట్టి వాళ్ళనే ఫస్ట్ కూర్చోమన్నారు. కూర్చొని ఎగో ఇదంతా పూజ అయితే పూజకి మొత్తం సిద్ధం చేస్తున్నాడు.
మా అక్క వాళ్ళ కోసం తీసుకొచ్చిన బట్టలు, బొట్టు అట్లా ఏమైనా ఉంటే పెట్టమని అన్నాడు. అందుకని మేమైతే ఫస్ట్ అయితే అగో మంగళారతితోటి మా అక్క అయితే చూడండి దీపం బట్టి ఇలా బొట్టు పెట్టి వాళ్ళ కోసం తీసుకొచ్చిన బట్టలు అయితే పెడుతుంది అన్నట్టు. చీర, జాకెట్, మళ్ళీ అన్నయ్య కోసం డ్రెస్ అన్నట్టు. అవి అయితే అయ్యగారు అయితే మాతో భలే జోక్ చేసిండు. ఎందుకంటే ఇప్పుడే వేసుకోవాలి ఆ డ్రెస్, లేదు అంతే అని అంటే ఫస్టే వేసుకున్న డ్రెస్ కూడా మేము కొనిచ్చిందే. అందుకనే ఆ శారీ ఫస్ట్ అక్క కట్టుకున్న శారీ మేమే తీసుకున్నాము. ఇలా ఇంకొకటి పెట్టామన్నట్టు. అందుకనే అగో చూడండి, ఫోటో అయితే ఫోటో దిగుదామని నేనైతే ఫోటో తీస్తున్నాను. ఫస్ట్ నేనే వీడియో కెమెరా మ్యాన్ అన్నట్టు. మంచిగా దిగండి అక్క, మంచిగా దిగండి అని నేను అందరిని అయితే అంటున్నాను. చూడండి, నెక్స్ట్ అయితే అక్క వాళ్ళే మా అక్క వాళ్ళకి అగో ఇలా బొట్టు పెట్టి వాళ్ళు కూడా వాళ్ళ కోసం తీసుకొచ్చిన చీర, జాకెట్, మళ్ళా డ్రెస్ అంట. వాళ్ళు కూడా తీసుకొచ్చిల్లంట, ఇంట్లోకి వస్తున్నారని వాళ్ళ కోసం కూడా డ్రెస్ తీసుకొచ్చిల్లంట. తీసుకొచ్చిల్లని వాళ్ళకైతే పెడుతున్నారు. అగో మా అన్నయ్య వాళ్ళు చూడండి, మా బావ గారికి మా అక్కకు ఇద్దరికి డ్రెస్ పెడుతున్నారు. వాళ్ళు తీసుకొచ్చిన డ్రెస్సులు అయితే ఇక వాళ్ళైతే తర్వాత అయితే వేసుకుందామని అగో అందరైతే ఎలా నవ్విస్తున్నారో చూడండి. నేనే బాగా నవ్విస్తున్నాను వాళ్ళకి, అందుకే నవ్వుతున్నారు వాళ్ళు బాగా.
बाई।
तुवाला कप्పు. అట్లా తువాల కప్పు.
दोई शारदा बाई दे, स्माइल दो।
రైట్. ఉల్టా కప్పుతాను, చక్కగా కప్పు.
మంచిగా కప్పు, ఇట్లా తిప్పి కప్పు.
అట్లా.
అన్నీ నేనే చెప్పాలా?
ఓకే. ఫోటో తీసినావా? మంచిగా ఫోటో మంచిగా పడాలి. నవ్వుతలేరు వీళ్ళు.
స్మైల్ ఎవరు ఇత్తలేరు.
లేవండి.
ఓకే.
ఫస్ట్ అయితే దేవుని ఫోటోలు పెట్టుకొని లోపలికి వెళ్ళాలి అన్నట్టు. అందుకనే చూడండి, ఒక బేషన్లో దేవుని ఫోటోలు, ఒకళ్ళైతే మంగళారతి, ఇంకొకళ్ళైతే పువ్వులది, ఇంకొకళ్ళైతే అవి కుండీలు ఏదో తీసుకొని అందరైతే ఇగో వాళ్ళైతే ఎలా చూస్తున్నారు చూడండి. నేను చూడండి, నేను అందరిని అయితే ఫోటో దిగుతున్నాను. ఇగో ఇక్కడ చూడండి, ఫస్ట్ అంతమంది వాళ్ళైతే బాగా నవ్వుతున్నారు.
అన్నాడు, ఆడబెట్టినాడు. నడవండి, నడవ, నడు. నడు. అలా అలా, అట్లా, అట్లా పోదు, అట్లా పోదు.
ఎత్తినా, ఎత్తినా.
అట్లా పోదు,
ज्यादा।
వీరన్న.
వీరన్న నామ్న్యాః సహకుటుంబస్య.
భద్రకాళి.
భద్రకాళి నామధేయస్య.
దుర్గమ్మ.
దుర్గమ్మ నామ్న్యాః.
అన్నారం.
సమ్మక్క నామధేయస్య సరళమ్మ నామధేయస్య సహకుటుంబస్య. దండం పెట్టుకో మంచిది.
హనుమాన్.
హనుమాన్ నామధేయస్య.
జై శ్రీరామ్.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
ఓం గం గణపతయే నమః అనుకోండి.
ఓం గం గణపతయే నమః.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః మహాగణాధిపతి. గణాధిపతి పాలు పొంగియాలి, నడవాలి, పాలు పొంగియాలి. నడు, ఇద్దరు కూడా పాలు పొంగించుకోండి.
మీరు పోయి అంటు పెట్టాలి.
ఇగో, కర్ర ఇక్కడ ఉంది, కర్ర పట్టుకోండి, ఇక్కడ కర్ర పట్టుకొని పాలు పొంగి.
మంచిగా పొంగాలి.
ఫస్ట్ పాలు.
అమ్మా, అక్కడ ఇటుక పెట్టి, ఇటుక మీద ముగ్గు వేయి కొంచెం. ఇగో, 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 ఇగో.
బావా, నీకే.
వరద ముగ్గు.
నువ్వు లెక్క తీసిన నానికి, నానికి మా
కర్ర పట్టుకో. మీద పట్టుకోండి.
ఏ, तुम दो, दो అమ్మారు.
నాన్నకు, నాన్నకు. ఆయనే పరాయణే దుర్వారోహంతు పుష్పిణీః. సదా సముద్రస్య గృహాయ మే. వద్దు. పూలకప్పు. ధనమగ్నే ధనం వాయుం వసుః.
గుండు ఎక్లినది కాడరిచ్చు.
ఫంక్షన్ మొత్తం అయిపోయినాక చూడండి, ఇగో మేమైతే ఇలా కూర్చొని ముచ్చట పెట్టుకుంటూ ఉన్నాము. ఫంక్షన్ అవుతుంది బయట అయితే, తినడం అయితే స్టార్ట్ చేశారు. ఇగో మేమైతే అందరం అయితే మా తోటి కోడళ్ళం అన్నట్టు, అక్క చెల్లెళ్ళం అన్నట్టు, ఇగో ఇంతమంది మేము మా అత్తగారి తరపున వాళ్ళు, అక్కడ మా ఆయన తరపున మా ఆడబిడ్డ అవుతుంది అన్నట్టు. ఇగో మిగతా వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ, హాయ్ చెప్తున్న వాళ్ళందరూ మా తోటి కోడళ్ళు, నాకంటే అందరు పెద్దవాళ్ళు, మా అక్క వాళ్ళు. మా సోను చూడండి అందులో. ఇంతకీ మా గుండు తెలుసు కదా మీకు, ఇగో మా గుండు చూడండి, మా అక్క ఎలా నవ్విపిస్తుందో, అందరినీ జోక్ చేస్తుంది, అందరినీ బాగా నవ్వుతున్నారు. మేమైతే మా క్యూట్ ఫ్యామిలీ బాగుందా, నచ్చిందా మీకు?